నమస్తే, welcome to teluguone. నేను రూపానాదెళ్ల. సినిమా రంగం గ్లామర్ ప్రపంచం. ఆ ప్రపంచంలో విహరించాలని, సుఖ సౌఖ్యాలు అనుభవించాలని ఎంతో మంది కలలు కంటారు. కానీ కొందరికే అవకాశం దక్కుతుంది. అది వారి ప్రతిభ కావచ్చు లేదా అదృష్టం కావచ్చు. అవకాశాలు వారిని వరిస్తాయి, ప్రేక్షకులు వారిని ఆదరిస్తారు, అలా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అయితే ఆ స్థానాన్ని అందరూ కాపాడుకోలేరు. కొందరు స్వయంకృతాపరాధం వల్ల దీనస్థితికి చేరుకుంటే మరికొందరు విధి ఆడే వింత నాటకంలో బలిపశువులుగా మారతారు. ఈ విషయంలో నటుల కంటే నటీమణుల జీవితంలోనే ఎక్కువ విషాదం మనం చూస్తూ ఉంటాం. అలాంటి వారిలో srividya ఒకరు. అందరినీ కట్టిపడేసే అందం ఆమె సొంతం. అన్నింటినీ మించి కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవాలనే మంచి గుణం. అయినా ఎంతో ఉన్నతంగా సాగాల్సిన ఆమె వ్యక్తిగత జీవితం విషాదభరితం కావడం వెనుక జరిగిన ఘటనలు ఏంటి, ఆమె జీవితం ఎదుర్కొన్న కష్టాలు ఎలాంటివి అనే విషయాలు తెలుసుకుందాం. తమిళ హాస్య నటుడు కృష్ణమూర్తి, కర్ణాటక శాస్త్రీయ సంగీత గాయని ఎంఎల్ వసంతకుమారులకు srividya జన్మించింది. ఆమె పుట్టిన సంవత్సరానికే తండ్రికి పక్షవాతం రావడంతో ఆయన నటనకు స్వస్తి పలికారు. కుటుంబాన్ని పోషించే బాధ్యత తల్లిపైనే పడింది. కచేరీలు చేయడం ద్వారా వచ్చే డబ్బుతోనే జీవనం సాగించేవారు. ఆర్థిక ఇబ్బందుల వల్లే srividya సినిమాల్లోకి ప్రవేశించింది. పద్నాలుగేళ్ల వయసులో శివాజీ గణేశన్ హీరోగా నటించిన తిరువరు చెల్వర్ అనే తమిళ సినిమా ద్వారా చిత్రరంగ ప్రవేశం చేశారు srividya. తెలుగులో ఆమె నటించిన మొదటి సినిమా పేదరాశి పెద్దమ్మ కథ. srividya ను దాసరి నారాయణరావు తన సినిమాల ద్వారా ఎక్కువగా ప్రోత్సహించారు. కె బాలచందర్ దర్శకత్వంలో తమిళ్లో రూపొందిన అపూర్వ రాగంగల్ చిత్రంలో కమల్ హాసన్, రజనీకాంత్ నటించారు. ఇదే సినిమాను తెలుగులో దాసరి నారాయణరావు తూర్పు పడమర పేరుతో రీమేక్ చేశారు. ఈ సినిమా తమిళ, తెలుగు భాషల్లో ఘన విజయం సాధించింది. రెండు భాషల్లోనూ srividya ప్రధాన పాత్ర పోషించారు. కమల్ హాసన్, srividya ఎక్కువ సినిమాల్లో కలిసి నటించారు. ఆ క్రమంలోనే ఇద్దరు ప్రేమలో పడ్డారు. పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇరు కుటుంబాలు కూడా దానికి అంగీకారం తెలిపాయి. కారణం తెలియదు కానీ ఇద్దరూ విడిపోయారు. వాణి గణపతిని వివాహం చేసుకున్నారు కమల్. ఆ తర్వాత మలయాళ దర్శకుడు జార్జ్ థామస్తో ప్రేమలో పడి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అతన్ని వివాహం చేసుకున్నారు srividya. థామస్ క్రిస్టియన్, srividya బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చారు. ఈ పెళ్లికి srividya తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అయినా వారిని ఎదిరించి థామస్ని పెళ్లి చేసుకున్నారు. అతని కోరిక మేర పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉన్నారు srividya. రెండు సంవత్సరాలు మాత్రమే వారి వైవాహిక జీవితం నడిచింది. థామస్ కెరీర్ సవ్యంగా లేకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయి. సినిమాల్లో నటించాలని srividya కు చెప్పడంతో తప్పనిసరి పరిస్థితుల్లో మళ్లీ నటిగా కొనసాగారు. srividya సంపాదిస్తుంటే దాన్ని ఖర్చు చేసే పనిలో ఉండేవారు థామస్. దానికి తోడు వేధింపులు కూడా ఎక్కువ కావడంతో పంతొమ్మిది వందల ఎనభైలో అతని నుంచి విడాకులు తీసుకున్నారు srividya. ఆ తర్వాత నటిగా కొనసాగారు. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. రెండు వేల మూడులో srividya అనారోగ్యానికి గురయ్యారు. అప్పుడు జరిగిన పరీక్షల్లో ఆమెకు రొమ్ము క్యాన్సర్ ఉన్నట్టుగా తేలింది. తను ఎంతో కాలం బ్రతకదని తెలుసుకున్న srividya తన పేరుపై ఎలాంటి ఆస్తి ఉండకూడదని నిర్ణయించుకున్నారు. సంగీత, నృత్య కళాశాలలలోని విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందటం లేదని తెలుసుకుని మలయాళ నటుడు గణేష్ ఆధ్వర్యంలో ఒక ట్రస్టును రిజిస్టర్ చేశారు. దాని ద్వారా అర్హులైన వారికి సహాయం అందేలా ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లోనే srividyaకు ఉన్న కోట్ల ఆస్తుల్ని ఆపదలో ఉన్న వారిని ఆదుకునేందుకు ట్రస్ట్కి కొంత రాశారు. తన తమ్ముడి పిల్లలకు ఐదేసి లక్షల చొప్పున, తన దగ్గర పనిచేసిన వారికి లక్ష రూపాయల చొప్పున చెందేలా వీలునామా రాయించారు. మూడు సంవత్సరాల పాటు క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకున్న srividya ఆరోగ్యం క్షీణించడంతో రెండు వేల ఆరు అక్టోబర్ పంతొమ్మిదిన యాభై మూడేళ్ల వయసులో తుది శ్వాస విడిచారు.